ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా కూడా సిరిసిల్ల నియోజకవర్గానికి, సిరిసిల్ల పట్టణానికి కేటీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి ఏమిటో BRS పార్టీ నాయకులైనటువంటి మేము చెప్పడం కాదు, ప్రజలే చెప్తారు. రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఎన్నికైన అయినప్పటి నుండి మరి తర్వాత మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మరి సిరిసిల్ల నియోజకవర్గ రూపురేఖలు ఏ విధంగా మారాయో మనందరము చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా సిరిసిల్ల పట్టణంలో మెజారిటీ కులస్తులు పద్మశాలి పద్మశాలి కులస్తులు. మరి వారి గురించి ఆలోచించిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం కేటీఆర్ గారే అని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. కేటీఆర్ గారు ఒకవైపున సిరిసిల్ల నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తూనే మరి ఇక్కడి పద్మశాలి నేతన్నలకి సంవత్సరం నిండా పని కల్పించాలన్న ఉద్దేశంతో వారు ఆలోచించి ఈ స్కూల్ యూనిఫామ్ కానివ్వండి, బతుకమ్మ చీరల తయారీ కానివ్వండి, వారు వారి ఆలోచన నుండి వచ్చి గత BRS ప్రభుత్వం హయాంలో ఇక్కడి నేతన్నలు సంవత్సరం నిండా వారికి ఉపాధి కల్పించిన విషయాన్ని ఒక్కసారిగా మేము ప్రజలకి గుర్తు చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున మరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు vemulawada పర్యటనకు రావడం జరిగింది. మరి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఎంతసేపు రేవంత్ రెడ్డి గారి మెప్పు పొందడానికి శాల్వాలు కప్పడం, వారితో ఫొటోస్ దిగడం తప్పించి మరి ఏ ఒక్క కాంగ్రెస్ పద్మశాలి నాయకుడైనా మరి రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి ఇక్కడి పద్మశాలి సమస్యల గురించి మాట్లాడారా అని మేము ఇక్కడి కాంగ్రెస్ నాయకులను సూటిగా ప్రశ్నిస్తున్నాం. నిజం రెండు రోజుల క్రితం గౌరవ BRS పట్టణ అధ్యక్షులు చక్రపాణి గారు మాట్లాడారు. మూడు వందల ముప్పై కోట్ల రూపాయల బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే విడుదల చేయవలసిందిగా చక్రపాణి గారు కోరడం జరిగింది. దానికి ఈలరత్న గడ్డం నరసయ్య గారు గత పది సంవత్సరాలు BRS పార్టీలో ఉండి పదవులు అనుభవించి వ్యక్తిగత పనులు చేసుకొని ఈ రోజున కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి వ్యక్తి గడ్డం నరసయ్య. ఈలలు వేస్తే పనులు కావు, నాయకుడు అనేటోడు ప్రజల మద్దతు గెలవాలి. నీలాగా ఈలలు ఈలలు వేస్తూ పాటలు పాడితే నాయకుడు కాలేరు అన్న విషయాన్ని గడ్డం నరసయ్య గారికి ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఈ బతుకమ్మ చీరల ద్వారా కొంతమంది లబ్ధి పొందారని వారు ఎప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవానికి కొంతమందికి లబ్ధి చేకూరింది, దాన్ని మేము కాదు అనట్లే అనడం లేదు. ఎందుకంటే ఇక్కడ కార్మికులకి పెట్టుబడి అనేది సమస్యగా ఉంటుంది కాబట్టి ఎవరైతే ఆ పెట్టుబడి పెట్టారో వారు కొంచెం లాభం పొందారు. ఈ అసలు ఈ బతుకమ్మ చీరల ముఖ్య ఉద్దేశం కార్మికులకి సంవత్సరం నిండా పని కల్పించడం అన్న విషయాన్ని ఒక్కసారి ఇక్కడ కాంగ్రెస్ నాయకులకు మేము గుర్తు చేస్తున్నాం.
దయచేసి ప్రజలు ఆలోచించండి, ఇక్కడ నేతన్నలు ఆలోచించండి. గత పది సంవత్సరాల BRS హయాంలో మీరు ఏ విధంగా ఉన్నారు, ఈ కాంగ్రెస్ ఒక్క సంవత్సరం పాలనలో మీ బతుకులు ఏ విధంగా మారాయో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా కానీ ఇక్కడ కాంగ్రెస్ నాయకులని తరిమి కొట్టవలసిందిగా మేము ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాం.